హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ పోస్టులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఆగస్టులో నోటిఫికేషన్ అని చెప్తున్నారు. Fourteen thousand two hundred and thirty seven పోస్టులు అయితే ఉన్నాయండి. అందులో టీచర్ పోస్టులు ఎన్ని, హెల్పర్ పోస్టులు ఎన్ని, టీచర్కి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, టీచర్ పోస్టులకు మనం అప్లై చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, హెల్పర్ పోస్ట్కి మనం అప్లై చేసుకోవాలంటే ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఇప్పుడు న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళు అడ్రస్ చేంజ్ చేసుకోవాలా, అదైతే ఇప్పుడు మనం అయితే మాట్లాడుకుందామండి. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందామండి. అంగన్వాడీ పోస్టులకి మనం అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కోడలై అయితే ఉండాలండి, కోడలై ఉండాలి. ఇప్పుడు ఒక డిస్టిక్ వాళ్ళు ఇంకో డిస్టిక్ అప్లై చేసుకోవాలంటే అట్లా అప్లై చేసుకోరాదండి. ఒక డిస్టిక్ వాళ్ళు, ఇప్పుడు మాది మంచిర్యాల అండి, మంచిర్యాల డిస్టిక్ వాళ్ళు ఓన్లీ మంచిర్యాల మంచిర్యాల ఉన్న ఏరియాలకు మాత్రమే అప్లై చేసుకోవాలండి, వేరే డిస్టిక్ అప్లై చేసుకోరాదండి. అట్లా అన్నమాట. ఇప్పుడు టీచర్కి టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంగన్వాడీలో? టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఆరు వేల ఆరు వేల రెండు వందల పోస్టులు ఏమో ఉన్నాయండి. అప్లై చేసుకోవాలంటే టీచర్ పోస్ట్కి అప్లై చేసుకోవాలంటే eighteen to eighteen to thirty five years లోపు ఉండాలండి. అంటే ట్వంటీ వన్ ఇయర్స్ పెట్టారు కానీ ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళు లేకపోతే, ఒకవేళ లేకపోతే eighteen to eighteen to thirty five లోపు అయితే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చండి. క్వాలిఫికేషన్ ఏంటంటే అంతకుముందు సెవెంత్ క్లాస్ వాళ్ళని కూడా తీసుకున్నారు కానీ ఇప్పుడు ఇంటర్ అండి. ఖచ్చితంగా ఇంటర్ చదివి ఉండాలి. మళ్ళీ eighteen to thirty five age మధ్యలో వాళ్ళై ఉండాలి. తెలంగాణ రాష్ట్ర కోడలై ఉండాలి. అది కూడా మన జిల్లా ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ వాళ్ళే, వేరే డిస్టిక్ అప్లై చేసుకోరండి. వేరే డిస్టిక్ అప్లై చేసుకుంటే అది నాన్ లోకల్ అవుతుంది. అది అంగన్వాడీ పోస్టులకి లేదు కూడా అండి. ఏ డిస్టిక్ వాళ్ళు ఆ డిస్టిక్లోనే అప్లై చేసుకోవాలండి. ఓకే, మీకు అయితే అర్థమైంది కదండి. ఇది హెల్పర్ పోస్ట్కి అయితే టెన్త్కి అయితే టెన్త్ క్లాసెస్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలండి. ఏజ్ ఎంత ఉండాలంటే థర్టీ ఫైవ్ ఇయర్సే ఉండాలి కావచ్చు అండి. మనకు నోటిఫికేషన్ వస్తే క్లా క్లారిటీగా తెలుస్తుందండి ఏజ్ ఎంత ఉండాలి. ఆయమ్మకు కూడా, హెల్పర్ అంటే ఆయమ్మనే కదండి, ఎంత ఉండాలని తెలుస్తుందండి. ఇప్పుడు మనం జిల్లా జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూద్దామండి.
ఇగో జిల్లా జిల్లాల వారీగా పోస్టులు చూడండి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూడండి. అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్స్ అండి. ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసి నైంటీ సిక్స్ టీచర్ల పోస్టులు ఉన్నాయండి. హెల్పర్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్ ఉన్నాయండి. Kothagudem Kothagudem one fifty six teacher పోస్టులు అండ్ హెల్పర్ పోస్టులు ఏమో eight hundred and twenty six అండి. హన్మకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగామ, భూపాలపల్లి ఇట్లా ఎన్ని పోస్టులు ఉన్నాయండి. ఇవన్నీ మీరు ఒకసారి చూసుకోండి. వీడియోని ఒకసారి బ్యాక్ వచ్చి ఇవన్నీ చూడండి. మంచిర్యాల, మహబూబ్ నగర్, మంచిర్యాల వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ టీచర్ పోస్టులు ఉన్నాయి, టూ ఫిఫ్టీ సెవెన్ హెల్పర్ పోస్టులు ఉన్నాయండి. పెద్దపల్లి థర్టీ సెవెన్ టీచర్ పోస్టులు, వన్ సెవెంటీన్ హెల్పర్ పోస్టులు ఉన్నాయండి. దీంట్లో మొత్తం ఎక్కడ ఎక్కువ ఉన్నాయంటే కొత్తగూడెంలో ఎక్కువ ఉన్నాయండి హెల్పర్ పోస్టులు. వన్ ఫిఫ్టీ ఎయిట్ టీచర్ పోస్టులు కూడా అక్కడే ఎక్కువ ఉన్నాయండి. హైయెస్ట్ అయితే కొత్తగూడెంలోనే ఎక్కువ ఉన్నాయండి. ఇవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. ఎక్కడ ఎవరెవరికి ఏ ఏ డిస్టిక్ వాళ్ళు ఆ డిస్టిక్ ఒకసారి చూసుకోండి. ఎన్ని పోస్టులు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్లు ఎన్ని ఉన్నాయి, హెల్పర్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి అయితే చూసుకోండి. మీరు అన్ని డిస్టిక్ ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ వాళ్ళు చూసుకొని మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు కదా, మా డిస్టిక్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఆయమ్మ. ఒకవేళ టీచర్ పోస్టులు తక్కువ ఉంటే ఆయమ్మ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మీరు చూసారు కదండి. ఇప్పుడు మీరు కావాలంటే వీడియో బ్యాక్ వచ్చి ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ వాళ్ళు చూసుకోండి.
జిల్లాల వారీగా పోస్టులు అయితే చూసారు కదండి. టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, హెల్పర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఏ డిస్టిక్ వాళ్ళు ఆ డిస్టిక్ వాళ్ళు ఎన్ని పోస్టులు ఉన్నాయైతే ఒకసారి చూసుకోండి. మనకు డీటెయిల్గా కావాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే డీటెయిల్గా మనకి ఎక్కడెక్కడ అంటే మండల్లా మండల ఇప్పుడు ఒక డిస్టిక్ ఎన్ని మండల్స్ ఉంటాయండి, ఆ మండల్లో ఒక్కొక్క ఏరియాకి ఇప్పుడు ఒక ఏరియాకి అంగన్వాడీ సెంటర్ ఉంటుంది కదా, అంగన్వాడీ సెంటర్లో ఖాళీ పోస్టులు ఉన్నాయా లేవా అనేది మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే తెలుస్తుందండి. ఇప్పుడు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటియో తెలుసుకుందామండి. ఇప్పుడు డాక్యుమెంట్స్ ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, లేకుంటే two years three years marriage అయిన వాళ్ళు ఉంటారు. కానీ ఆధార్ కార్డులో అడ్రస్ మార్చుకునే వాళ్ళు ఉంటారు ఇంకా కూడా. అయితే ఆధార్ కార్డులో ఇప్పుడు మీరు చేసే పని ఏంటంటే ఖచ్చితంగా ఆధార్ కార్డులో అడ్రస్ అయితే చేంజ్ చేసుకోండి ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మీ ఆధార్ కార్డులో మీ అమ్మ వాళ్ళ పేరు ఉంటుంది కదండి, ఫస్ట్ సర్నేము వాళ్ళతో ఉన్న మంచిదే, కానీ మీ ఆధార్ కార్డులో బ్యాక్ సైడ్ అడ్రస్ అయితే చేంజ్ చేసుకోండి. కేర్ ఆఫ్ దగ్గర మీ భర్తది
అడ్రస్ మీ భర్తదే ఉండాలండి. ఎందుకంటే ఈ అంగన్వాడీ పోస్టులు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర కోడలై ఉండాలి. అది కూడా మన అత్తగారి అడ్రస్ ఎక్కడుంటే అక్కడనే మనం అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుందండి. వేరే కాడ మనం అప్లై చేసుకోరాదు. వేరే వేరే పోస్టులు అంటే ఇప్పుడు కానిస్టేబుల్ అయినా అయినా group four, group three, group one ఏ పోస్టులు అయినా మనం ఎక్కడ సెవెంత్ చదివితే అక్కడే లోకల్ ఉంటుందండి. కానీ ఇది అట్లా కాదండి. మనం ఎక్కడ మ్యారేజ్ అయ్యి మనం ఎక్కడ మన భర్త వాళ్ళ ఇంటికి మనం ఎక్కడ వస్తామో ఏ ఊరో ఆ ఊరే మనకు అంగన్వాడీ పోస్టులకి లోకల్ అవుతుందండి. అందుకే ఎవరైనా అడ్రస్ చేంజ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు ఆగస్టులోనే నోటిఫికేషన్ వస్తుందని అంటారండి. వన్ మంత్ టైం ఉంది. మీరు ఎవరైనా మార్చుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మార్చుకోండి. అడ్రస్ ఎలా మార్చుకోవాలి, ఇప్పుడు కొత్తగా కేర్ ఆఫ్ అయితే పోతుందండి అడ్రస్ చేంజ్ చేసుకునేటప్పుడు. అది ఎలా మార్చుకోవాలో నేనైతే వీడియో తీసానండి, చూడండి ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి, నేను వీడియో తీశాను. కేర్ ఆఫ్ మన ఇప్పుడు మన భర్త అడ్రస్కి మార్చుకోవాలంటే ఖచ్చితంగా హెచ్ఓఎఫ్ అంటే హెడ్ ఆఫ్ the family పెట్టయితే మార్చుకోవచ్చండి. మీరు ఎవరైనా మార్చుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మార్చుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఆన్లైన్ సెంటర్ ఉందండి మాకు, అక్కడికి వచ్చి అడుగుతున్నారు, మేము వేరే మా అత్తగారు ఊరైతే ఇప్పుడు మా అత్తగారు ఊరు మంచిర్యాల, మేము మంచిర్యాల మీ మంచిర్యాలలో ఉండలేము, హైదరాబాద్లో ఉంటున్నాం, మేము మంచిర్యాలకు అప్లై చేసుకోవచ్చా అని. ఇప్పుడు మీ అడ్రస్ మంచిర్యాల అయితే మీరు మంచిర్యాలలో అప్లై చేసుకోవచ్చండి. మీరు ఎక్కడున్నా సరే మంచిర్యాలలో అప్లై చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డులో అడ్రస్ ఎక్కడుంటే మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇప్పుడు భర్తతోని ఇష్యూ జరిగిన వాళ్ళు ఉంటారు కదండి, భర్తతోని ఇష్యూ జరిగిన వాళ్ళు లేకుంటే హస్బెండ్ చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అడ్రస్ అత్తగారి ఇంటి దగ్గర ఉండి మేము అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటున్నాం అనే వాళ్ళు కూడా వచ్చి అడుగుతున్నారండి. అయితే ఏంటంటే మీ అడ్రస్ అత్తగారి ఇంటికాడ ఉంటే ఏం కాదండి, అదే మీరు అడ్రస్ చేంజ్ చేసుకొని మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ వాళ్ళ అడ్రస్ చేంజ్ చేసుకుంటే అది ప్రాబ్లం అండి. మీరు ఇప్పుడు విడిపోయిన మహిళలకి అండ్ భర్త చనిపోయిన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి ఇప్పుడు అంగన్వాడీ పోస్టులకి. మీరు ఏం చేస్తారంటే అడ్రస్ మాత్రం భర్త వాళ్ళదే ఉంచుకోండి. ఉంచుకొని మీరు ఎక్కడున్నా ఏం కాదు, మీరు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా ఏం కాదు, కాకపోతే మీ అడ్రస్ ఆధార్ కార్డు అడ్రస్ మాత్రం మీ భర్త భర్త ఏ ఊరైతే ఆ ఊరే ఉంచుకోండి. అట్లా అయితేనే మీకు ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఉంటుందండి అంగన్వాడీ పోస్టుల. భర్తతో విడిపోయిన వాళ్ళు, ఇట్లా భర్త చనిపోయిన వాళ్ళు విడోస్ ఉంటారు కదా, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారండి. వాళ్ళకి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వేరే వాళ్ళకి ఉంటుందండి. అందుకని అడ్రస్ మాత్రం మీ అత్త వాళ్ళదే ఉంచుకొని మీరు ఎక్కడున్నా, మీరు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా పర్లేదు, కానీ మీ ఆధార్ కార్డులో అడ్రస్ మాత్రం అత్తగారి ఇంటికాడదే ఉంచుకోండి.
ఓకే అండి, మీకైతే అర్థమైంది కదా. అట్లే అండి, ఇప్పుడు డాక్యుమెంట్స్ ఏం కావాలంటే ఇప్పుడు మన ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ ఉండాలని, మా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోండి. ఆధార్ కార్డులో అడ్రస్ అయితే చేంజ్ చేసుకోండి. ఇప్పుడు ఇంటర్ ఇంటర్ మేమో అయితే ఉండాలండి. టీచర్కి ఇంటర్ మేమో ఉండాలి, హెల్పర్కి టెన్త్ మేమో ఉండాలి. ఖచ్చితంగా ఇవైతే కావాలండి. డీటెయిల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనైతే నేను డీటెయిల్గా వీడియో తీస్తానండి. ప్లీజ్ నన్ను అయితే ఫాలో అవ్వకుండా ఉండండి. నేను ప్రతి అప్డేట్ అయితే మీకు ఇచ్చుకుంటూ ఉంటానండి. ఎందుకంటే నేను కూడా ప్రిపేర్ అవుతానండి, నేను కూడా అప్లై చేస్తాను. నాతో పాటుగా మీరు కూడా, మీకు కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తానండి. ఇవేనండి ఇప్పుడు అంగన్వాడీ పోస్టులకైతే update. Fourteen thousand two hundred and thirty seven పోస్టులు ఉన్నాయండి మొత్తం అన్ని జిల్లాలకు కలిపి fourteen thousand two hundred and thirty seven. అందులో టీచర్ పోస్టులు వచ్చేటి టీచర్ పోస్టులు వచ్చేసి six thousand two hundred, helper పోస్టులు వచ్చేసి seven thousand eight hundred and ninety nine ఎంతో ఉన్నాయండి. హెల్పర్ టీచర్ పోస్టులు అన్నీ కలుపుకొని fourteen thousand two hundred and thirty seven పోస్టులు ఉన్నాయండి. మీరు ఏం ఇప్పుడు డాక్యుమెంట్స్ ఏం రెడీ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రెడీ చేసుకోండి. వన్ మంత్లో, వన్ అండ్ హాఫ్ మంత్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీరైతే లైట్ తీసుకోకుండా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు చెప్పాను కదండి, ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ అయితే తీసి దగ్గర పెట్టుకోండి. మన నోటిఫికేషన్ వచ్చిన టెన్షన్ పడకుండా మనం అప్లై చేసుకొని ప్రశాంతంగా చదువుకోవచ్చు అండి, ప్రిపేర్ కావచ్చు. నన్ను అయితే ఫాలో అవుతూ ఉండండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ అంగన్వాడీ పోస్టులైనా ఏ పోస్టులైనా నేను ప్రతిదీ మీకైతే అప్డేట్ ఇస్తానండి. నన్ను ఫాలో అయితే కండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనండి, ఇంతే వీడియో అండి. ఓకే అండి, బాయ్ బాయ్.